బాబాయ్, ఏ ఊరు మీది?
మాది కొత్తపేట సార్.
మీ పేరు?
మా పేరు రాముడు.
బాబాయ్, మీరు Prajwal Seeds వారిది ఏం సీడ్ వేశారు?
ఇది మహి సార్.
MAHI-903. ఎలా ఉంది పంట మీకు?
బాగానే ఉంది సార్.
బాగానే ఉంది. అంటే ఎన్నో కాపు ఇది?
ఇది నాలుగో కాపు సార్.
4 కాపు. ఇప్పుడు దాకా ఎన్ని బస్తాలు కోసారు?
170 అట్లా కోసినాం సార్.
170 బస్తాల దాకా కోసారు. మూడు కాపులు అయిపోయింది, 4 కాపు ఇది.
మూడు కాపు, నాలుగో కాపు ఇది.
ఏమనిపిస్తుంది మీకు పంట?
ఫస్ట్ నీళ్ళు లేకేం బాగాలేకపోతారు సార్ ఈ చెట్లు. తర్వాత కొద్దిగా వర్షాలు వచ్చినాక, కొద్దిగా నీళ్ళు వచ్చినాక బాగానే కవర్ అయినాయి.
కవర్ అయింది. వైరస్ని తట్టుకుంటుందా?
వైరస్ని తట్టుకుంది సార్.
తట్టుకుందా వైరస్ని?
బాగా చూడండి, మీరే చూడండి, బాగుంది కదా.
బాగుంది. అవును. మార్కెట్లో వాళ్ళందరూ ఏమంటున్నారు కలర్ చూసి?
ఏమన్నారు బాగుంది, దీనికేం ఇబ్బంది ఏం లేదు, బాగుంది.
మంచి రేటు తీసుకుంటున్నారు.
మంచి రేటు తీసుకుంటారు, మంచి రేటు తీసుకుంటారు.
మంచి రేటు తీసుకుంటున్నారు.
బాగా కలర్ వైట్ వస్తుంది, బాగా సైజు బాగా వస్తుంది, మంచి కాయ బాగుంటుంది సార్.
కాయ పొడుగు. ఓకే. ఇదివరకు వేసి ఉంటావు కదా బాబాయ్ నువ్వు పొలాలు, పచ్చిమిర్చి వేసావు కదా, వాటికి వీటికి ఏమైనా తేడా ఉందా?
వేసినాం సార్, వేసినాం. ఇప్పుడు చూసినాం ఈ పంట, అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం ఈ పంట.
మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఎన్ని సంవత్సరాల గ్యాప్ వచ్చింది?
అంటే 4-5 సంవత్సరాలు వచ్చింది.
5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే చూడటం.
మళ్ళీ ఇదే చూడడం.
అంటే వేసినందుకు మీకు హ్యాపీగా ఉందా?
మా పర్వాలేదు సార్, డబ్బులు వచ్చాయి కాబట్టి హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా ఉంటుంది.
అంటే రేటు లేకుంటే కూడా ఇంత హ్యాపీగా ఉండదేమో. అంటే 1000-1200 రేటు కూడా ఉంది కాబట్టి కొద్దిగా హ్యాపీనే.
రేటు కూడా ఉంది. మిగతా రైతులందరూ వేసుకోవచ్చా?
ఏ బంగారం వాళ్ళు వేసుకోవచ్చు సార్, ఇది బంగారంలోకి వేసుకోవచ్చు.
బంగారం లాగా వేసుకోవచ్చు. మీ ఊర్లో ఎంతమంది వేశారు బాబాయ్ ఇది?
మా ఊళ్ళో సుమారు 10 మంది దాకా వేసినారు సార్, వేసినారు.
10 మంది దాకా వేశారు. ఒకసారి చెట్టు చూపించు బాబాయ్, నువ్వు చూపించు. కాయ కలరు జంపు బాగుంది కదా బాబాయ్?
బాగా నీట్గా ఉంటుంది సార్ కాయ,
కాయ నీట్గా ఉంది. మార్కెట్లో మంచి రేటు పోతుంది.
మంచి రేటు పోతుంది. దీనికంటే ఎక్కువ రేటు ఇంకా పోవు.
పోవు. ఏ జిల్లా బాబాయ్ ఇది?
ఇది అనంతపురం జిల్లా సార్.
అనంతపురం జిల్లా.
మండలం గుత్తి, గ్రామం వచ్చి కొత్తపేట, పంచాయతీ వచ్చి కూడా కొత్తపేటే.
కొత్తపేట. పత్తి చెట్టు ఇంతే ఉంది బాబాయ్ పొలంలో?
బాగుంది సార్, అన్నీ ఇట్లా
చూపించు. ఇంకో రైతు ఒకటే చూపించారు, ఇంకో నాలుగు రకాలు
చూపిస్తాంలే, వేరే కూడా చూపిస్తాం.